దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయ పునర్నిర్మాణ ఏర్పాట్లపై ఆలయ ఈఓ వినోద్ రెడ్డి మీడియా సమావేశంలో మంగళవారం క్లారిటీ ఇచ్చారు. వచ్చే నెల జూన్ పదిహేనున ఆలయం మూసివేస్తున్నట్లు వస్తున్న వదంతులను ఎవరూ కూడా నమ్మవద్దని, అది కేవలం అపోహలు మాత్రమేనని ఆయన కొట్టిపారేశారు. రాజన్న ఆలయ పునర్నిర్మాణ పనులు చేపడితే ముందుగా వచ్చేటటువంటి భక్తులకు భీమేశ్వర ఆలయంలో సకల సౌకర్యాలు ఏర్పాటు చేసిన తర్వాతే అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని వివరించారు. శృంగేరి పీఠాధిపతి అనుమతులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ సలహాలు, సూచనలు, రాష్ట్ర ప్రభుత్వ తోడ్పాటు, స్థానిక ఎమ్మెల్యే కృషితో ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబోతున్నట్లు, దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఆలయ నిర్మాణ పనులు ఎప్పుడు చేపడతామన్నది మరికొద్ది రోజుల్లోనే మీడియా ముందు స్పష్టత ఇస్తామని ఆయన వ్యాఖ్యానించారు.
ఈశ్వర స్వామి దేవస్థానం వేములవాడ ఈ యొక్క ఆలయాన్ని విస్తీర్ణం చేయాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించింది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సదుపాయం, ఇప్పుడున్న ఆలయము ఏమాత్రం కూడా వేల సంఖ్యలో నిత్యము భక్తులు దేవాలయాన్ని విచ్చేస్తున్నారు.
అడ్డం అడ్డం ఉండకు, అడ్డం అన్న.
ఇక్కడ ముఖ్యమైన పండుగలు శివరాత్రి, శివ కళ్యాణం, కార్తీక మాసం, శ్రవణ మాసం, ఇట్లాంటి పండుగలలో జనాలు వేల సంఖ్యలో రావడం జరుగుతుంది.
షాడ పడుతుంది, షాడ పడుతుంది
కొన్ని సందర్భాలలో దర్శనము సమయానుకూలంగా మేము కల్పించలేక ఆలయాన్ని ఇరవై నాలుగు గంట ఇరవై నాలుగు గంటలు కూడా మేము తెరిచి ఉంచి భక్తులకు ద దర్శన సదుపాయాలు, అలాగే కోడెమొక్కు కూడా భక్తులకు తీర్చి తీర్పించడం జరుగుతున్నది.
అన్న, షాడ పడుతుంది.
ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా గమనించి ఆలయ వైదిక బృందం వారితోటి మేము చర్చించిన తర్వాత ఈ ఆలయాన్ని విస్తీర్ణం చేసినతో భక్తులకు అన్ని రకాలైన సదుపాయాలు కలుగుతాయని చెప్పి వారు అభిప్రాయం వ్యక్తం చేశారు. అభిప్రాయంలోనే భాగంగా ప్రభుత్వం శృంగేరి పీఠాధిపతి వారిని కూడా ఈ విషయం గురించి చాలా మార్లు సంప్రదించి వారి యొక్క అనుమతులు కూడా తీసుకొని ఈ యొక్క ఆలయ విస్తీర్ణము, అలాగే వేములవాడ పట్టణంలో కూడా రోడ్లు చాలా చిన్నగా ఉండడం కూడా ఈ భక్తులకు చాలా ఇబ్బందికరంగా మారిన పరిస్థితి దృష్ట్యా ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఏదైతే రోడ్డు విస్తీర్ణము మొదలై కావాలని చెప్పి ఉద్దేశంతో నలభై ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వము శాంక్షన్ చేయడం జరిగింది.
ఆ.
దాంట్లోనే రోడ్డు విస్తీర్ణ పనులతో మొదలవుతుంది. తర్వాత ఆలయ విస్తీర్ణం గురించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఫండ్స్ కూడా బీటీడీఏ వారికి మంజూరు చేయడం జరిగింది.
కింది కాడికి
అలాగే అన్నదాన భవన నిర్మాణం కోసం కూడా ముప్పై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క పూర్తి ఈ యొక్క ప్రభుత్వము మంజూరు చేసిన నిధులతోటి మాత్రమే దేవాలయ అభివృద్ధి గావించడం జరుగుతుంది. అంతే తప్ప దేవస్థానము ఫండ్స్ కానీ, భక్తులు దేవాలయానికి సంబంధించి సమర్పించిన, దేవునికి సమర్పించిన కానుకలు కానీ ఏ ఒక్క రూపాయి కూడా ఆలయ విస్తీర్ణంకు ఖర్చు చేయట్లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాము.
కొంచెం కిందికి. Okay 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 okay.
భక్తులు సమర్పించిన కానుకల్లో నుంచి కూడా ఒక్క రూపాయి కూడా దేవాలయ అభివృద్ధికి మేము తలపెట్టిన అభివృద్ధికి మేము వెచ్చించామని కూడా మీకు తెలియజేస్తున్నాం. దేవాలయం ఏ రకంగా అయితే ఫిక్స్డ్ డిపాజిట్లు, తర్వాత ఎస్బీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయో అది ఆ రకంగానే ఉంటాయి. నిత్యం దేవ స్వామివారికి కావాల్సిన కైంకర్యములకు, అలాగే ఇక్కడ ఉన్న పనిచేస్తున్న సిబ్బందికి జీతభత్యాలకు మాత్రమే ఆ ఒక్క డబ్బును యూటిలైజ్ చేస్తాం. ప్రభుత్వం మంజూరు చేసిన డబ్బు నుంచి మాత్రమే ఆలయ యొక్క విస్తీర్ణము అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈ యొక్క క్రమంలో ఈ యొక్క శృంగేరి పీఠాధిపతి స్వామీజీ వారు వారు ఆమోదించిన ప్లాన్స్ ప్రకారం, వారు సూచించిన ప్లాన్స్ ప్రకారం డిపార్ట్మెంట్లో ఉన్న స్థపతి గారు, ధార్మిక అడ్వైజరు, ప్రభుత్వంలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, ఆర్కిటెక్ట్ గారు అందరూ కూడా అర్చక బృందంతో సమావేశమై ఈ యొక్క ఆలయంలో ఏ రకమైన మనం అభివృద్ధి చేయాలని చెప్పి స్పష్టంగా ఇప్పటికే వారు చర్చించడం జరిగింది. ఈ యొక్క శృంగేరి పీఠాధిపతి వారిని కూడా ప్రభుత్వ వేములవాడ శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో ఇప్పటికే మూడు నాలుగు దఫాలుగా వారితో ఈ విషయం గురించి చర్చించడం జరిగింది. ఎన్నో క్లారిఫికేషన్స్ కూడా మేము అడగడం జరిగింది. వారు కూడా అంతే ఓపికగా క్లారిఫికేషన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సందర్భంలో ఈ యొక్క ప్లాన్స్, తర్వాత టెండర్ ప్రాసెస్, తర్వాత అగ్రిమెంట్స్ ఇవన్నీ కూడా చేసుకోవడానికి కూడా చాలా సమయం పట్టే అవకా సమయం పట్టే అవకాశం ఉంది. అందులోనూ భీమేశ్వరాలయంలో కూడా ఈ భక్తులకు దర్శనాలు కల్పించడానికి అక్కడ క్యూ లైన్లో కానీ, కళ్యాణ మండపాలు కానీ, తర్వాత కోడెముక్కు చెల్లించుకోవడానికి అక్కడ ఏర్పాట్లు కానీ, షెడ్స్ కానీ, ఇంకా నిర్మాణ పనులన్నీ కూడా అక్కడ చేసుకోవాల్సి ఉంది. దాని యొక్క అనుమతుల కోసం దేవాదాయ కమిషనర్ గారికి కూడా ప్రపోజల్స్ మేము సమర్పించడం జరిగింది. ఆ ఒక్క అనుమతులు వచ్చిన తర్వాత ఆ యొక్క టెండర్ ప్రాసెస్, అగ్రిమెంట్స్ అన్ని చేసుకొని వర్క్స్ ఎగ్జిక్యూషన్ చేసుకుంటాం. అది కూడా ఆ ఎగ్జిక్యూషన్ అక్కడ కంప్లీట్ అయిన తర్వాత, ఇక్కడ ఈ టెండర్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మేమంతా కూడా ఈ ప్రభుత్వము ఈ అర్చక ప్రధాన అర్చకులు, స్థానాచార్యులు, ఉపప్రధాన అర్చకులు అందరితోటి మరి ఒక్క మారు చర్చించి ఈ యొక్క దర్శనాలు ఇప్పుడు ఏదైతే రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానంలో దర్శనాలు కల్పిస్తారని చెప్పారో ఆ ఒక్క రా ఆ దర్శనాలని మన భీమేశ్వర ఆలయానికి ఎప్పుడు షిఫ్ట్ చేద్దాం అనేది నిర్ణయం అనేది అప్పుడు జరుగుతుందే కానీ ఇప్పటి ఇప్పటి వరకైతే ఫలాని డేటు అంటూ ఇప్పటివరకు ఫిక్స్ కాలేదని చెప్పి కూడా మీకు స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ సోషల్ మీడియాలో వదంతులు వైరల్ అవుతున్నాయి, దాని మీద క్లారిటీ ఇవ్వాలి.
మేము అఫీషియల్గానే ఇప్పుడు మీకుతో అఫీషియల్గానే మేము డిక్లేర్ చేస్తున్నాం. ఇవన్నీ వర్క్స్ అయిన తర్వాత భీమేశ్వర ఆలయంలో అన్ని రకాలైన మౌలిక మౌలిక సదుపాయాలు కల్పించిన తర్వాత మాత్రమే.